వినండయ్యా వినండి, వయసులో ఉన్న అబ్బాయి ఏమీ తెలియని అమ్మాయి ఇద్దరూ కలిసి కొత్త కథని వినిపిస్తున్నారు. ఆ
ఆ ఈ పిల్ల ఎందుకో రాత్రి అడవికి వెళ్ళిందట.
అక్కడ ఏదేదో జరిగిందిట.
ఆ గొడవలో ఈ అమ్మాయికి ఇక్కడెక్కడో గాయమైందట.
ఇతను ఈ పిల్లకి రాత్రంతా ఏవేవో సేవలు చేశాడట. ఆ
ఎంతో జాగ్రత్తగా తీసుకొచ్చాడట.
ఈ అనవసరపు వాదనలన్నీ మానేసి ఆ పిల్లని దేవదాసిని చేసిండయ్యా. ఆవిడ జీవితం మూడు పూన అరకాయలు అవుతుంది.
అయ్యో, అంత మాట అనకండి అయ్యా.
ఆ మాట అంటున్నది మేము కాదయ్యా, శాస్త్రం. చెప్పవయ్యా, నీ కూతురికి పెళ్లి ఇంకా ఎందుకు చేయలేదు?
ఎలా చేస్తాడయ్యా? ఆ పిల్ల జాతకంలో పెళ్ళయ్యే యోగమే లేదు.
ఈ పిల్లని ఎవరు పెళ్లి చేసుకుంటారు?
రాత్రంతా పరాయి మగాడితో ఉండి ప్రాణాలైతే కాపాడుకుని వచ్చింది. కానీ మానవ్
ఏయ్, నోటికొచ్చినట్టు వాగితే తోలు ఒలిచేస్తాను. అవేవైనా నాలుగులా తాటి మట్టలా? మళ్ళీ ఎవరైనా ఈ అమ్మాయి గురించి తప్పుగా వాగారో పుచ్చలెగిరిపోతాయి.
ఏయ్ ఏంటయ్యా, మా ఊరొచ్చి మమ్మల్ని పుచ్చిలెగిరిపోతాయంటావా?
రాత్రంతా ఈ అమ్మాయితో ఉన్నది నిజమే కదా?
ఈ విషయం ఊరంతా డంకుడమా డంకుడమా దండోరా అయిపోయింది కదా.
ఇప్పుడు ఈ పిల్లని ఎవరు పెళ్లి చేసుకుంటారు? నువ్వు చేసుకుంటావా?
ఏంటయ్యా చేసుకుంటావా?
మాట ఆడిపోయిందా?
ఆ ఇక చాలు. పంకజం, ఈమె తీసుకెళ్ళు.
భజంత్రీలు వాయించండి రా.
చూసావుటే, కొడుకు పెళ్లి చేయండి పెళ్లి చేయండి అని చెవిలో ఇల్లు కట్టుకుపోరావు. ఇప్పుడు వాడే పెళ్లి చేసుకొచ్చాడు. వాడి దృష్టిలో మనమంతా చచ్చిపోయామే.
ఏమండి,
ఇంకేం మాట్లాడుకో. ఆహాహా, ఎలాంటి పుత్రుణ్ణి కన్నావే, నాకు పుత్రోత్సాహం పొంగిపోతుంది.
శుభం అంటూ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని ఇంటికొస్తే ఎందుకండి అలా మాట్లాడతారు?
దీనికంతకే నువ్వే ముఖ్య కారణం. నువ్వు చేసిన గారాబం వల్లనే కదా ఇంత పని చేశాడు.
ఇదే మాట నేను నీ గురించి మీ అమ్మతో అన్నట్టు గుర్తు.
నాన్న,
ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? ఈ పిల్లకి వయసు మీరిపోతుందని ఆ ఊరి ప్రజలు బలవంతంగా తన్ని దేవదాసిని చేయబోయారు. అది నాకు న్యాయం అనిపించలేదు, అందుకే పెళ్లి చేసుకున్నాను తప్ప. నాన్న, మీరు రమ్మంటే లోపలికి వస్తాం, పొమ్మంటే బయటకు పోతాం.
పోతానంటే చాలు, అదేదో చెయ్యి.
రా.
ఒక్క నిమిషం మావయ్య, మీ అబ్బాయికి మంజునాథ అని పేరు పెట్టారు అంటే మీకు ఆ దేవుడి మీద నమ్మకం ఉందనే కదా అర్థం?
అవును.
ఆ శివుడాజ్ఞ లేనిదే ఓ చిన్న చీమ కూడా కుట్టదంటారు, అవునా?
అవును.
మరైతే ఆ శివుడాజ్ఞ లేకుండానే ఈ పెళ్లి జరిగిందంటారా?
పడింది పాకాల గూటం.
ఒకవేళ మీరు అవును అనుకుంటే ఈ పెళ్లి కూడా శివ సంకల్పం అని భావించి మేం వెళ్ళిపోతాం.
ఆగమ్మా, ధ్వజస్తంభంలో నిలబడతావే, వెళ్ళి హారతి పట్టరా.
ఇదైనా శాంతంగా చెప్పొచ్చు కదండి.
ముందు వెళ్ళు.
లక్షణంగా ఉంది పిల్ల కదరా అబ్బాయి.
సంతోషించాం.
అమ్మా.
అయ్యగారు, అయ్యగారు,
ఏమైంది?
దేవాలయంలో ఢంకాలకు చర్మాలు కుట్టేది వీళ్లే.
ఆ గుడి పూజారులకు పాదరక్షలు కుట్టేది వీళ్లే.
అంతేకాదు, వీళ్ళ తాతల కాలం నుండి గుడిమాన్యం భూముల్లో గుడిసెలు వేసుకుని ఉంటున్నారు.
మొన్న హరిచంద్రుడికి ప్రసాదం పెట్టామని అయ్యవార్లకి కోపం వచ్చింది.
వెంటనే అక్కడున్న గుడిసెల్ని ఖాళీ చేయమని అందరినీ బెదిరిస్తున్నారు.
వాళ్ళలా అంటుంటే నోరు మూసుకునేందుకు ఊరుకున్నారు? బండల్ని నుజ్జు నుజ్జు చేసే శక్తి ఉన్న మీరు భయంతో పారిపోయి వచ్చారా? పోండ్రా పోండని తిప్పి కొట్టాల్సిందే.
పెద్దవాళ్ళని ఎదిరిస్తే మమ్మల్ని బతకనిస్తారా చెప్పండి?
పేదవాళ్ళకి అంత పొగరేంట్రా అని
చంపేస్తారు కదయ్యా.
చంపుతారు, చంపుతారు, చంపుతారు. వాళ్ళు చంపకపోతే మీరు అసలు చావరా? ఎందుకు ఇలా చావుకి భయపడి చేస్తారు? ఏదో ఒక రోజు అందరూ చావాల్సిందే. ఆ చావుని ధైర్యంగా ఎదుర్కోండి అయ్యా. ఒక్కడు వంద మందిని మట్టు పెట్టచ్చు.
అయ్యగారు, అయ్యగారు.
ఏం గౌరీ?
అమ్మగారు మిమ్మల్ని వెంటనే రమ్మని చెప్పారు.
ఎందుకట?
తెలీదు, చాలా కంగారుగా ఉన్నారు.
నువ్వు వెళ్ళి, నేను వస్తాను.
సరేనయ్యా.
రే, మీరందరూ ఆ గుడిసెల దగ్గరికి వెళ్ళి పూజల సంగతి చూడండి, నేను ఎప్పుడే వస్తాను.
రండ్రా.
అమ్మయ్యా, వచ్చారా? మీరు వస్తారా లేదోనని భయపడ్డాను. రండి రండి. దీపం జ్యోతి పరబ్రహ్మ అని ఈ దీపాన్ని నీటిలో వదలండి.
ఎందుక నన్ను రమ్మన్నా?
అవునండి, మనకి పెళ్ళైతే దీపోత్సవం చేస్తానని దేవుడికి మొక్కుకున్నాను.
దీపోత్సవమా?
ఆ ఒక్కటే కాదండి, ప్రతి శుక్రవారం గౌరీ వ్రతం, సోమవారం శివాలయంలో అంగ ప్రదక్షిణలు, మంగళవారం మౌన వ్రతం, ఇంకా ఇలాంటివి చాలా చాలా మొక్కుకున్నాను.
ఏంటలా గరుడ గమ్మాల నిలబడ్డారు? తీసుకోండి, ముందే దీపం పెట్టండి.
దీపమా? పెడతాను చూడు.
శివ, భలే భలే, మీరు కోపంతో విసిరినా ఎంత చక్కగా తేలుతోందో. అంతా శివయ్య లీల.
ఏయ్, ఈ దేవుడు గీవుడు వ్రతాలు పూజలు నాకు ఇష్టం లేదు. నీ దేవుడు పిచ్చి నాకు రుద్దొద్దు.
పోనీ వదిలేయండి, నా కోసం మీ ఇష్టాల్ని మార్చుకోకండి. నేను మీ అర్ధాంగిని కదా, నేను చేసే పూజల్లో సగం పుణ్యం మీకు దక్కుతుంది.
అమ్మా తల్లి, నీ పుణ్యం నువ్వే మూట కట్టుకో, నాకు అక్కర్లేదు.
ఇదమ్మా వాడి వరస. దేవుడి పేరెత్తితే చాలు రుసరుసలాడతాడు.
అత్తయ్య, ఆ దేవుడి దయ వల్ల బిడ్డ పుట్టేంత వరకే కదా ఇదంతా. ఓ బిడ్డ పుట్టని ఆ బిడ్డ చేతే ఆయన చెవి మెలిపెట్టించి శివ శివ అనిపిస్తాను. నాకు బిడ్డను ప్రసాదించు స్వామి, నాకు బిడ్డను ప్రసాదించు స్వామి.
అయ్యగారికి అమ్మగారి కన్నా భక్తురాలే మిన్న.
అవునవును, అమ్మగారు ఉన్న పళంగా రమ్మని చెప్పంపినా వినిపించుకోకుండా ఎవరో ఒక భక్తురాలు విసిరిన చిన్న దారపు ముక్కకు బందీలై ఉండిపోయారు కదా.
నేను చెప్పి పంపినదేమిటి, మీరు చేస్తున్నదేమిటి స్వామి?
ఓ దేవి,
ఏమిటిదంతా?
భక్తిదారములు బహు ముచ్చటగా ఉన్నవి కదూ.
మీకెప్పుడు భక్తుల ముచ్చట్లే తప్ప నా ఇబ్బందులు అర్థం కావులేండి.
నా మురిపాల పార్వతికి ముక్కు మీద కోపం వచ్చినట్లుంది.
మీ నాటకాలు చాలు. కాసేపు ఉద్యానవనంలో హాయిగా విహరిద్దాం రండి అని చెప్పి పంపిస్తే దారాలు చుట్టించుకుంటున్నారా? దారాలు.
అది పార్వతి, ఏం జరిగిందంటే,
ఆ పెళ్లి జరిగి ఇంతకాలం అయింది. ఏ రోజైనా ఒక విలాసానికైనా ఒక విహారానికైనా తీసుకువెళ్లారా? ఎప్పుడు చూసినా భక్తులు భక్తులు, వాళ్ళ కోరికలు తీర్చడమే మీకు ముఖ్యం.
ఆ పార్వతి, నువ్వు అలిగితే నేను చూడలేను, ఒప్పుకుంటున్నాను. నేను నిజంగానే నీ పట్ల చాలా పొరపాటు చేశాను. ఇదిగో ఈ నంది భృంగి సాక్షిగా చెప్తున్నాను, జరిగిన దానికి గట్టిగా చెంపదెబ్బలేసుకుంటున్నాను. దేవి, నిన్నెంత నిర్లక్ష్యం చేశానో ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. నిన్ను ఎప్పుడూ ఎక్కడికి తీసుకువెళ్ళలేదంటావుగా. పద, ఈ క్షణాన్నే నేను నా తల మీద పెట్టుకుని తీసుకువెళ్తాను.
అయ్యో, మీ తల మీదనా? వద్దు స్వామి, అది ధర్మం కాదు.
ఈ లోకంలో కాస్త చోటిస్తే చాలు తలకెక్కుతారంటారు. అలాంటిది నీకు నా శరీరంలో అర్ధభాగం ఇచ్చినా ఏనాడు నువ్వు ఆ పని చేయలేదు. ఈసారైనా ఆ ముచ్చట కాస్త తీరని దేవి.
ఇంతకు నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు స్వామి?
నా కంటికి నువ్వు అరవిరిసిన పువ్వులా కనిపిస్తున్నావు దేవి. అందుకే నిన్ను సంపెంగలకు, సన్నజాజులకు, తంగేడి మొగ్గులకు, తామర కొలలకు నిలయమైన ఆ భూలోకానికి తీసుకువెళతాను. అక్కడ నిన్ను ఆటపాటలతో అలరించి, ముద్దు మురిపాలతో మురిపించి, లాలించి, పాలించి, రసానంద సాగరంలో ఓలలాడించి ఓహో అనిపిస్తాను. సరేనా?